Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, doctor S V Geethika Reddy M B B S M S O B G స్త్రీల వైద్య నిపుణురాలు. ఆ ఫోన్ నంబర్లు nine four nine four nine three nine two eight zero.
Y S R Congress party anganwadi విభాగం పొదిలి మున్సిపల్ కమిటీ అధ్యక్షురాలుగా నియమితులైన కాటూరు లక్ష్మి మాట్లాడుతూ తనకు ఈ బాధ్యత కల్పించినందుకు తండ్రి సమానులైన అన్నా రాంబాబు గారికి హృదయపూర్వక కృతజ్ఞతలని, పార్టీ విజయమే నా ప్రధాన లక్ష్యమని ఆమె అన్నారు. ఆదివారం నాడు మార్కాపురంలోని అన్నా రాంబాబు నివాసంలో కాటూరు లక్ష్మి అశోక్ దంపతులు ఆయన్ని ఘనంగా సత్కరించి జ్ఞాపికను బహుకరించారు. ఈ సందర్భంగా ఆమె తన బాధ్యతలను నిబద్ధతతో నెరవేరుస్తానని స్పష్టం చేశారు. podili nagara panchayat అధ్యక్షులు sanikommu శ్రీనివాసరెడ్డిని కలిసి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ పట్టణ మాజీ అధ్యక్షులు షేక్ రబ్బానీ, పార్టీ స్థానిక నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.